పొద్దుగా లేచి వీడియోలు తీయాలి, వీడియోలు తీయలే అని చెప్తున్నావు. వీడియోలు లేక కొంచెం కూడా హెల్ప్ చేయడు, ఏం చేయడు. ఫ్రెండ్స్, మీరన్నా అర్థం చేసుకుంటారా? చూడండి ఎట్లా కూర్చున్నాడు.
మీకు క్రియేట్ చేయడానికి రాదు, ఏం రాదు.
ఏం చేయండి, క్రియేట్ చేయడానికి రాదు.
మంది దానిలో చేసి కాపీ కొట్టడానికి వస్తుంది కానీ మంది దాన్ని కాపీ కొడితే ఏం నీకేం వస్తుంది వీడియోలు?
ఒక లాంగ్ వీడియో ఒక వ్లాగ్ చేద్దామంటే కూడా చేయడానికి చేత కాదు. మళ్ళీ చెప్తాం మంది దాన్ని కాపీ కొట్టినామంటే మంది దాన్ని కాపీ కాదు ఫ్రెండ్స్, అది కొంత ఏంది అవన్నీ చెప్పకు.
చేయి, క్రియేట్ క్రియేట్ చేయాలి. క్రియేట్ చేస్తుంటే ఏదైనా వస్తుంది.
ఆ మందిది కాపీ కాదు అది, అది ఒకటి వాయిస్ ఒకవేళ అది ఉంటుంది కదా, ఇది బాగుంటుంది అని చెప్తే అట్లా ఎంతమంది చేస్తలేరు, మేము కూడా దాంట్లో చేస్తాం.
కథలు కొడతారు మీరు అసలు.
దానికి ఓ పెద్ద ఓవరాక్షన్ చేస్తాం కానీ ఒక వీడియో అసలు ఒకటి కనీసం మేము వీడియో చేస్తుంటే షూట్ చేయడానికి కూడా రాడు, మళ్ళీ పెద్దగా చెప్తున్నాడు.
మీరు చేసిన వీడియోలు అన్నీ వేసేసి ఇంత చేసి ఇంత చేసారు, అవి పోతలేవు, చేసలేవు.
బాగా చేసారు ఇది. పోతే పో. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ ఓపెన్ చేసి చూడండి. ఇంత చెప్తున్నాను కానీ ఈయనది ఒక వీడియో తెరిచి చూడండి, అప్పుడు తెలిసిపోతుంది మీకు నిజమైంది అనేది.
ఇది ఇంత కమ్మ చేస్తున్నారు, మేము ఇంత కమ్మ చూస్తాం.
ఇట్లా ఇంత సపోర్ట్ చేయని వాళ్ళు ఉంటే ఇంకేమన్నా మన ఛానల్ ఇదవుతుందా చెప్పండి మీరే అసలు ఇంతకు.